నమస్తే అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు శ్రీనివాసరాజు. నేను ఏపీ స్టేట్ రిజిస్టర్డ్ జియాలజిస్ట్ అండి. గత పన్నెండు సంవత్సరాలుగా నేను గ్రౌండ్ వాటర్ సర్వీస్లో పనిచేస్తున్నాను. సో నేనేంటంటే ఆల్మోస్ట్ దక్షిణ ఒరిస్సా ప్లస్ ఉత్తరాంధ్ర మొత్తం అన్నిటిలో ఈ పన్నెండు సంవత్సరాల నుండి మేము పనిచేయడం జరిగిందండి. సో ప్రతి ఏరియా యొక్క డేటా ఏంటనేది మాకు కొంచెం ఒక ఐడియా, దాని మీద అవగాహన అనేది మాకు డెఫినెట్గా మా సబ్జెక్ట్ అనాలిసిస్ అనేది మేము గెయిన్ చేయగలిగాము. సో ఈరోజు భీమిలి మండలం మూలకుద్దు విలేజ్కి సారు ఆశా కిరణ్ గారు అండ్ నందు గారు ఆధ్వర్యంలో వీళ్ళకున్న ఒక ల్యాండ్కి ఇన్వెస్టిగేషన్ పర్పస్ మీద మనం ఈరోజు రావడం జరిగింది. ఈరోజు సిచ్యువేషన్ ఏంటంటే ఈ ల్యాండ్లో ఉప్పు నీరు పడుతుంది, మాకు ఫ్రెష్ వాటర్ కావాలి సార్ అని అడగడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ చుట్టూ ఉన్న ఏరియా ఏంటంటే ఉప్పు నీరు పడుతుందంట బాగా. దీనికి రీజన్ ఏంటంటే సీ వాటర్ ఉందండి. ఇక్కడ పక్కనే ఒక టూ కిలోమీటర్స్ సీ మన దగ్గరలో ఉంది. దానివల్ల ఏంటంటే దాని యొక్క ఇంట్రూషన్స్ మనం రావడం వల్ల సీ వాటర్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎక్కువ ఉంది. సో మనం ఇప్పుడు గ్రౌండ్ వాటర్ స్టార్ట్ చేద్దాము. గ్రౌండ్ వాటర్ స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చిన డేటా బట్టి ఇక్కడ ఉన్న అనాలిసిస్ ఏంటనేది మనం ఫర్దర్గా మాట్లాడుకుందామండి. ఇప్పుడు present ground water survey start చేద్దామండి.
I can hear the demons call when they do what they do. And now I feel like taking off, find a place with a view. The pain is never gonna stop if it's controlling you. I know that time can heal it all, I just gotta get through. I just gotta get through, I just gotta get through. Cause I feel like taking off, find a place with a view. The pain is never gonna stop if it's controlling you. I know that time can heal it all, I just gotta get through. Sometimes I feel like all is lost, but I know it's not true. I wanna put up all my walls cause I'm not in the mood. But then I cut myself off from the rest of the room. I know that time can heal it all if you're patient, and soon it can all be worth it, all the searching. Pain is never really permanent, but damn it hurts, man. I could feel all of the turbulence and it's concerning. I've been searching for a purpose, I hope it's worth it. This society is really trying me. Ain't no hide and seek, I hide to be far from anxiety. I need my space, I need my privacy. I need some silence, please, you're all too loud. You don't speak quietly, opinions violently thrown across every surface. It makes me nervous, is the world honestly burning? That's all I'm
okay అండి, ఇక్కడ గ్రౌండ్ వాటర్ సర్వే కంప్లీట్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ ఏంటంటే పీక్యూడబ్ల్యూటీ ప్లస్ రెసిస్టివిటీ మీద రెండింటితో మన సర్వే స్టార్ట్ చేయడం జరిగింది సార్. ఇక్కడ ఉన్న మనకి సిచ్యువేషన్ ఏంటంటే ఇక్కడ హైడ్రోజియలాజికల్ కండిషన్స్గా మనకి ఇక్కడ గోస్తని నది పైనుండి మనకు వస్తుందండి. గోస్తని నాకు తెలిసి ఒక హాఫ్ వన్ కేఎం ఉంటుంది. సో మన బ్యాక్ సైడ్ వచ్చేసరికి సీ వాటర్ అండి. ఈ రెండిటి యొక్క ఇంట్రూషన్స్ అక్కడ మేబీ ఇక్కడ నుండి ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్లో ఆ రెండు యాడ్ యాడ్ అవుతున్నాయి. సో ఈ రెండు యాడ్ అవడం వల్ల ఏంటంటే సపోజ్ వర్షాకాలంలో ఈ రివర్ మూమెంట్ బాగా ఉండడం వల్ల సీ వాటర్ అంతా బ్యాక్ వెళ్తుంది. ఎప్పుడైతే ఈ సమ్మర్ సీజన్ వచ్చిందో వర్షాలు లేవో దానివల్ల ఏంటంటే సార్ సీ వాటర్ అనేది మనకి ఏమవుతుందంటే బ్యాక్ పుష్ చేస్తుంది.
ఈ బ్యాక్ పుష్ చేయడం వల్ల దాని యొక్క Salt కంటెంట్ అంతా ఆ సరౌండింగ్ ఉన్న ఏరియాలో ఇంట్రూషన్స్ అయ్యి మనకు డెఫినెట్గా ఆ Salt water అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వర్షాకాలం బాగా ఎక్కువ ఉన్నాయి అనుకోండి సార్, ఇప్పుడు మనం ఒక బోరు తవ్వాం, ఆ బోరు యొక్క Salt కంటెంట్ సపోజ్ సమ్ ఎంతో ఒక పర్సంటేజ్ ఉందనుకోండి, వర్షాకాలంలో దాని యొక్క పర్సంటేజ్ తగ్గుతూ వస్తుంది. అంటే ఏంటంటే దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే మన బ్యాక్ సైడ్ నుండి గోసాని రివర్ యొక్క ఇన్ఫ్లుయెన్షన్. సో అందుకనండి ఈ సరౌండింగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే Salt water ఇంట్రూషన్స్ ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి డెఫినెట్గా జియాలజిస్ట్ యొక్క ఒపీనియన్ తీసుకోవడం చాలా చాలా మంచిదండి. ఎందుకంటే ఈ Salt water రెసిస్టివిటీ కనుక్కోవాలి అంటే ఖచ్చితంగా రెసిస్టివిటీ మెథడ్ మాత్రమే పెట్టగలగాలండి. ఇంక ఏ మిషన్స్ పెట్టినా కూడా ఈ Salt water కంటెంట్ అనేది మనం కనిపెట్టలేము. ఖచ్చితంగా మనం ఏ మిషన్ పెట్టుకున్నా పీక్యూడబ్ల్యూ అనో జర్రా అనో ఇంకోటో ఏది పెట్టినా సెకండ్ ఒపీనియన్ అనేది మాత్రం రెసిస్టివిటీ మీటర్ పెట్టుకుంటేనే దాని యొక్క రెసిస్టివిటీ అనేది మనకు ఖచ్చితంగా తెలియగలుగుతుంది. అక్కడ అది Salt వాటరా లేదంటే క్లే వాటరా మనం ఏంటా అనేది మనం చెప్పగలుగుతాం. సో హార్డ్ ఫార్మేషన్ అనుకోండి రెసిస్టివిటీ యూజ్ చేయకపోయినా పెద్ద ప్రాబ్లం ఉండదు. బట్ కాకపోతే Salt water అనేసరికి ఖచ్చితంగా రెసిస్టివిటీ మెథడ్ మాత్రం యూజ్ చేసుకుంటే చాలా బెటర్ రిజల్ట్ రావడానికి మనకు అవకాశాలు ఉంటాయండి. ఇంకోటి ఏంటంటే మనం వెళ్ళే ఏరియా కస్టమర్ చేత ప్రతిదీ కూడా అక్కడ ఉన్న సిచ్యువేషన్ మనం డెఫినెట్లీగా మనం మనకి ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా తెలుసుకోవాలండి. అంటే సార్ మీది ఏ ఊరు, లేదంటే మీకు ఏరియాలో ఉన్న చుట్టుపక్కల ఉన్న బోర్స్ ఎలా పనిచేస్తున్నాయి ఏంటి అనేది. ఎందుకంటే చాలామంది కస్టమర్లు అడుగుతూ ఉంటారు, మేము మేమే అన్నీ చెప్పిస్తే మీరేంది సార్ రావడం అని అంటూ ఉంటారు. అట్లా అని కాదు సార్, ఇప్పుడు ఏంటంటే సార్ మీకు ఏరియాలో ఉన్న సిచ్యువేషన్ మాకు తెలిస్తే దాన్ని బట్టి మేము ఏ మిషన్స్ చూస్ చేసుకోవాలని మాకు ఒక ఐడియా వస్తుంది. దాన్ని బట్టి మేము మిషన్స్ అనేది మేము క్యారీ చేసుకోవడానికి మాకు ఒక అవగాహన వస్తుంది. ఫీల్డ్లోకి రాగానే same situation surroundings hydrogeological conditions తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఇక్కడ సిచ్యువేషన్ ఏంటా అనేది మనకు ఒక కన్క్లూషన్కి వచ్చిన తర్వాతే మన మిషన్స్ అనేది రన్ చేసుకోవాలండి. అంతేగాని వచ్చి రాగానే సైట్ మీద గుడ్డుగా మిషన్లు పెట్టేసి అవన్నీ కాదండి. ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా శాటిలైట్ ఇమే ఇమేజెస్ తీసుకోవడం మస్ట్ should అండి. శాటిలైట్ ఇమేజెస్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఇక్కడ నించున్న ప్లేస్ మాత్రమే మనకి విజిబుల్ కనిపిస్తుందండి. బట్ కాకపోతే శాటిలైట్ ఇమేజ్ ద్వారా మనకు ఓవరాల్ యొక్క వ్యూ వస్తుంది. మనకి సీ ఎంత దూరంలో రాగలుగుతుంది, రివర్ ఎంత దూరంలో వస్తుంది, ఇంట్రూషన్స్ ఉన్నాయా లేదా అనేది మనకు ఒక ఐడియా వస్తుంది. దాన్ని బట్టి మన గ్రౌండ్ వాటర్ రికమెండేషన్స్ మనం ఇవ్వడానికి కూడా ఒక హెల్ప్ దొరుకుతుంది మనకి. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా Salt water ఉన్న ఏరియాస్ అయితే డెఫినెట్గా రెసిస్టివిటీ మెథడ్ యూజ్ చేసుకోవడానికి రిఫర్ చేయండి. ఏ జియాలజిస్ట్ అయినా సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే, అంటే నేను నేను సజెషన్ ఇచ్చేంత వాడిని కాకపోవచ్చు, బట్ కాకపోతే నా ఎక్స్పీరియన్స్ బట్టి నా యొక్క ఫీల్డ్ డేటా కాల్కులేషన్స్ ప్రకారంగా నేను సజెషన్ చేసేది ఏంటంటే వైజాగ్లో Salt water అనేది మస్ట్ షుడ్గా చాలా ఏరియాలో వస్తుంది కాబట్టి సో అందరూ కూడా ఏ టైప్ ఆఫ్ మిషన్ యూజ్ చేసినా కూడా నెక్స్ట్ ఫర్దర్ సెకండ్ ఒపీనియన్ అనేది రెసిస్టివిటీ మెథడ్ యూజ్ చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. కస్టమర్స్ కూడా మనం మంచి రిజల్ట్ ఇవ్వడానికి మనకి అవకాశం ఉంటుంది. ఓ జియాలజిస్ట్ మీద మంచి ఒపీనియన్ కూడా ఏర్పడడానికి అవకాశాలు దొరుకుతాయి. సో ఉంటామండి, అందరికీ నమస్తే, thank you. జై భారత్, జై కిసాన్.
జై కిసాన్.
Okay, thank you sir, thank you.
Thank you Srinivas గారు.